శ్రీమతే రామానుజాయ నమః. భగవంతుణ్ణి మోసే వాహకులు ఆ రంగనాథుడి వాహనం మీద వారిని కూర్చోబెట్టి భగవంతుణ్ణి తీసుకువెళ్ళినట్లుగా తిరువీధి ఉత్సవంతో వారి గృహానికి చేరుస్తారు. ఈ మర్యాద ఎవరికి ఇప్పటికీ కొనసాగుతుంది. అలాగే రామానుజుల వారు తిరుక్కురుంగుడిలో స్వామికి శంకుచక్రాలు సమర్పించి ఆ తరువాత మలైనాడు కేరళ ప్రదేశంలో ఉన్న ఆళ్వార్లు మంగళాశాసనం చేసిన అనంత పద్మనాభ క్షేత్రం మొదలైన పదమూడు దివ్య దేశాలను కూడా సేవించుకుని శ్రీ భగవద్ రామానుజులు మరల శ్రీరంగానికి వేంచేశారు. ఉభయ వేదాంత గ్రంథాలను శిష్యులకు ప్రబోధిస్తూ శేష జీవన జీవితాన్ని శ్రీరంగంలోనే గడిపారు రామానుజులు. విస్తృతంగా వైదిక సిద్ధాంతాన్ని నలుమూలలా ప్రచారం చేయగలిగే దిగ్గజులైన శిష్యులను వారు తయారు చేశారు. ఆధ్యాత్మిక జ్ఞానాన్ని లోకానికి అందించడానికి వ్యవస్థను కట్టుదిట్టంగా ఏర్పరిచారు. విపులమైన సమాజాన్ని కూడా సంస్కార సంపన్నంగా తీర్చిదిద్దారు. తమకంటే పూర్వులైన శిరస్సంబంధం గల ఆచార్యులకి, తమ చరణ సంబంధం కలిగియున్న శిష్యవర్గానికి మాత్రమే కాక విశాలమైన భూమండలానికే తాము చేసిన మహోన్నత కార్యాల వల్ల ఆరాధ్యులయ్యారు. శ్రీ భగవద్ రామానుజులు తమ చర్మదశలో శిష్యులకు వారు ప్రబోధించిన ఉపదేశ వాక్యాలను సుప్రసిద్ధంగా గ్రంథబద్ధం చేశారు పెద్దలు. భగవద్ రామానుజులు తమ పీఠాన్ని నిర్వహించటానికి పరాశర భట్టరును శ్రీరంగ క్షేత్ర నిర్వాహకులుగా నియమించారు. వీరిని పురోహితులు అంటారు. వీరికి నిత్యం చేసే కైంకర్యాలతో పాటు ఒక విలక్షణమైన కైంకర్యాన్ని కూడా రామానుజులు అప్పగించారు. కార్తీక శుక్ల ఏకాదశిని ఉత్థాన ఏకాదశి అంటారు. ఆనాడు పార్కడలి నుండి పరమాత్మ మేల్కొంటాడని పురాణ ప్రసిద్ధి. దక్షిణ దేశానికి చెందిన కురంగనగరి అనే పేరుగల తిరుక్కురుంగుడి దివ్యక్షేత్రంలో ఆనాడు దూర ప్రాంతం నుంచి వచ్చిన దళిత భక్తుడు భగవంతుని మేల్కొల్పు పాడాడు. ఆ ప్రభావంతో బ్రహ్మరాక్షసుడిగా మారిన సోమశర్మకు పాప విమోచనం కలిగింది.
తరింపచేసిన నంపాడువాన్ అనే ఒక దళితుని కథను వరాహ పురాణంలోని అరవై ఆరవ అధ్యాయం తెలియజేస్తోంది. జాతి కులములకు అతీతంగా భగవద్భక్తుడి వైభవాన్ని తెలిపే ఈ కథను శ్రీరంగనాథుని ఆస్థానంలో భట్టర్ చదవాలని, అలా చదివినందుకు తద్వారా భక్తుల వైభవాన్ని చాటినందుకు ఆ భట్టర్ వారికి బ్రహ్మరథం పట్టాలని నిర్ణయించారు. అంటే భగవంతుణ్ణి మోసే వాహకులు ఆ ఆ రంగనాథుడి వాహనం మీద వారిని కూర్చోబెట్టి భగవంతుణ్ణి తీసుకువెళ్ళినట్లుగా తిరువీధి ఉత్సవంతో వారి గృహానికి చేరుస్తారు. ఈ మర్యాద ఆ భట్టర్ వంశస్థులకి ఇప్పటికీ కొనసాగుతోంది. ఈ కథని కైశిక పురాణ గాథ అంటారు. ఆనాడు ఇది జరగటం వల్ల ఆ ఏకాదశిని కూడా కైశిక ఏకాదశిగా కీర్తిస్తారు. ఇంతకు ఇది మంగళ కైశికమనే ఒక రాగానికి పేరు. నంపాడువాన్ అనే భక్తుడు ఆ రాగంతో స్వామిని స్తుతించి ఆ ప్రభావంతో రాక్షసుణ్ణి తరింపచేశాడని పురాణగాథ. కైశిక ఏకాదశి నాడు భట్టరికి సన్మానం చేయటం ద్వారా రామానుజుల వారు సమాజానికి శక్తివంతమైన సందేశాన్నిచ్చారు. విష్ణు భక్తి పరాయణుల సహవాసం సర్వదోష నివారకం, సర్వశ్రేయస్సులకి మూలం. విష్ణు భక్తులను జాతి కులములతో గుర్తించరాదు, వారి సంస్కారంతోటే వారిని గౌరవించాలి. ఏకాంతి వ్యవదేష్టవ్యో నైవ గ్రామ కులాదిభిః విష్ణునా వ్యపదేష్టవ్యః. ఇలాంటి ఎన్నో ప్రమాణాలు ఈ విషయాన్ని దృఢపరిచాయి. పై ప్రశ్నకు సమాధానం: భట్టర్ వంశస్థులకి ఇప్పటికీ ఆ మర్యాద కొనసాగుతూ ఉన్నది. సుశీలారాణి.